LEADERS NEWS కి స్వాగతం. అప్పులపై తెలుగుదేశం పార్టీ చెప్పేవి దొంగ లెక్కలు. అప్పులన్నీ మేమే చేశాం. వైఎస్ జగన్ ప్రభుత్వానికి అప్పు పట్టదని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఆర్థిక మంత్రిగా చేసిన మీ యనమల రామకృష్ణుడు అనలేదా బాబు పేర్ని నాన్నగారంటూ మాజీ మంత్రి ప్రశ్నించారు.
ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఇప్పటికీ నెల రోజులు గడిచిన తర్వాత ఈ ముగ్గురు కలిసి ఎన్నికల ముందు ఏం చెప్పారు ఈ రాష్ట్ర ప్రజలందరికీ, ఎన్నికలైన తర్వాత అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఒకసారి మనం చూసుకుంటే, రోజుకొక శ్వేతపత్రం విడుదల చేస్తూ ఆ విడుదల సమయంలో అన్ని తప్పుడు అంకెలు, అసత్యాల్ని చెప్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ఏదో చేసేసాడు కాబట్టి మా వల్ల ఏం కాదు, మేమేం చేయలేం, ఊరికే పదవులు అనుభవిస్తామని ప్రతిదీ అమరావతి మీద ఒకరోజు, కరెంటు మీద ఒకరోజు, మైన్స్ మీద ఒకరోజు, ఇట్లా రకరకాల దేనో దాని మీద ఒకరోజు ఒక్కొక్కటి ఆరు రేపు రేపో ఎల్లుండో ఆర్థిక వ్యవస్థ మీద ఇస్తారంట. ఏది చేసినా ఏముంది, కేంద్ర ప్రభుత్వం చెప్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా కూటమిలో ఉన్నటువంటి కూటమి బాస్ ఢిల్లీలో వాళ్ళ ప్రభుత్వమే చెప్తుంది నాలుగు లక్షల పైచిలుకు నాలుగు లక్షల కోట్లు ఎంత అప్పు చేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పటికని చెప్తుంది. చంద్రబాబు నాయుడు గారు మాకు ఇచ్చేప్పటికి రెండు లక్షల చిల్లర కోట్లు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారే చెప్పాడు. ఇందులో దాచిందేముంది? నోటికొచ్చినట్టు పది లక్షల కోట్లు, పదిహేను లక్షల కోట్లు, ఇరవై లక్షల కోట్లు ఈ రాష్ట్రానికి అప్పు అయిపోయిందని చెప్పని, శ్రీలంక అయిపోయిందని చెప్పని తప్పుడు ప్రచారాలు చేసి, సరే చాలామంది